ఏం పోనీ పోనీ, మన మనుషులే, సర్దుకోలే.
ఏం కాదులే అంటున్నాను
రేయ్ రేయ్ ఏంది
నేనేమలేదు మో.
పట్టించి వెనకాల వదలదా నరకట ఏ ఊరు
అరే ఆడియో చూడు చెప్తాను.
యాడికి వస్తాను నీ ఆయన కాడ పోతే ఈడ పెట్టుంటావా?
వాళ్ళు వదిలే.
నువ్వు ఇట్టా ఉంటే పర్వాలా.
నేను ఎట్లాగా ఉంటా, నేను రాను.
అర్థం కాదు.
నాకు తెలియదు కదా.
చూపించలేదు.
ఆడియో రావడం ఏది ఎప్పుడేమన్నాడు కదా.
ఆడ మాట్లాడలేదు, ఆడ ఆన్ చేస్తే కదా. మైక్ ఆన్ చేయలేదు.
ఓకేనా? సరే సరే,
బా, నాకు ఇది తగులుతుంది అది.
ఒక్కసారి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం తీసుకు. అవుట్ చేయాలంటే టైట్ చేయాలి కదా, అట్ట జరుగుతుంది. టైట్ చేసిన తర్వాత
ఉండు ఒక్క నిమిషం, నేను అది స్టార్ట్ అయిన తర్వాత నేను టైట్ చేసాను.
పో బా, పో బా, నిన్ను అడిగేవాళ్ళు.
నాయన 5 minutes అంట, ఓకేనా?
లైవ్లో ఉన్నాయి, లైవ్లో.
మీకు 5 minutes అంట, ఓకేనా?
నేను ఆపండి
పాస్పోర్ట్
5 నిమిషాలు ఉందంటే ఆఫ్ చేసి బ్యాటరీ
నేను ఆపండి.
5 నిమిషాలు.
మనం పట్టుకో
5 నిమిషాలు
పట్టుకో బావ, ఒకటి కాదు నేను అడిగే.
లైవ్ లేదు కాబట్టి
దగ్గర కంఫర్ట్ లేదు.
నువ్వు అటు ఇటు వెళ్తున్నాయి, జాగ్రత్త, తిరిగి పోతుంది.
అంతా వ్యాపారం లేకపోతే నేను కూడా వ్యాపారం లేకపోతే
గురు, కొద్దిగా టను స్టాండ్ సరిపోతుంది. నాకు ఇది నీకు రాదు, అందుకోసం
కనుక్కోలేగలను.
ఇప్పుడు సెట్ చేసుకో. నువ్వు ఇటు అనే లోపల ఇది చేయి పెడితే
అవునా? చేయండి, రాదు నేను.
ఓకే ఓకే
ఇది
ఏ వాడు అప్పుడే
ఇప్పుడు బోలే చేస్తుంది.
మళ్ళీ
అసలే వానాకాలం. ఫ్రీగా తీసుకొచ్చింటే మధ్యలో ఉంటే ఎప్పుడు కేసులు మధ్యలో ఉంటే ఎప్పుడు
ఇదే కదా మీ ఊరు.
ఊరంటే కొవ్వు కాబట్టి ఉంది ఎంత డివైన్.
పని చేస్తాను.
సార్ హాఫ్ డే ఈడే అయిపోయింది సార్, హాఫ్ డే ఈడే అయిపోయింది. హరీష్ హరీష్ కనిపెట్టుకుంటూ ఉంటుంది దీనికి. ఎవరు ఇస్తారు ఇదా?
ఏమో.
నా దగ్గర పోయిందంటే నాకు గుర్తుంటుంది.
ఏం చెప్పు
నీ చీర తగిలి
లేదా ఇతనే.
కుదిందా అనుకున్నారా?
ఏమంటావు ఆయన్ని?
ఉందిగా
ఇష్టం ఓకేనా? అటు పెట్టుకో. ఓ అంటే ఆకాశానికి పెట్టుకో నువ్వు ఇందాక.
నీకు చెప్తున్నా.
ఎవరు దీన్ని ఆఫ్ దింగ రోడ్ ఆఫ్ చేస్తున్నారు వాయిస్ ఆపాలి.
నిన్న నువ్వు నన్ను నువ్వు
సర్లే,
ఎవరు
ఏడా ఏడా.
ఇది ఇక్కడ ఆపేస్తున్నాం. LIVE అది మన వాళ్ళ బొక్క LIVE అది మన వాళ్ళ బొక్క మనోళ్ళంట, మనోళ్ళు మమ్మల్ని ఎక్కిస్తున్నాడా మనోళ్ళు అని చెప్పి.
LIVE పోతుంది ఇక్కడ.
అవుతుందన్నా, అంత గలీజుకుంది మీరు చెప్పండి.
వాయిస్ వస్తుంది.
ఏమది ఉందో ఇదే తీసుకోలేదా? ఆన్లో ఉంది, కట్టుకుంటా ఉంది.
వందలో వేరు దాన్ని దీన్ని
అదే అదే కొత్తది కాబట్టి.
కాకపోతే అది కొద్ది రోజులు ఇది ఇట్టే ఉంటుంది.
ఆ,
కొద్ది రోజులు చంపేస్తుంది.
Hello hello madam,
వాడు ఎత్తేస్తే మొన్న ఎత్తేయాలి,
ఉమ్.
మొన్న ఎత్తేయాలి.
ఎవరేమో
రే అల్లు ముందుకు పెడతారా, చిన్నగా మాట్లాడతాడు ఆయన. అదొకరు ముందుకు జరుపు
ఏది ఏది
లోగో నాది. ఆయన చిన్నగా మాట్లాడతాడు, ముందుకు పెట్టు.
అవును. ఛార్జింగ్ వేస్ట్. బ్యాటరీలు కూడా
ఛార్జీ కనిపించదు, ఆడియో కనిపించదా? ఆడియో కనిపించదా?
ఒక్కడైనా కనిపించుకున్నా.
హలో
ఏదిరా? వైట్ బ్యాలెన్స్ కదా ఇది.
ఫోన్లో LIVE అయ్యేది కెమెరా కావాలి.
ఎంత టైం
పెంచుతామన్నా ఫోన్లో ఉన్న పెంచేస్తాం.
మళ్ళీ జరిపేట
మనం జరపలేదా?
చాలా దూరం వచ్చేసింది.
ఏది? నేను ఇటు జరుపుతున్నా. ఓకే, నేను ఇటు జరుపుతున్నా. అవును సార్. నువ్వు కెమెరా పాపం ఇతను గడ్డం వస్తుంది.
ఓకే, రాదు రాదు
ఓకే, అట్టే పెట్టుకో, అట్టే పెట్టుకో.
రాదులే, ఇబ్బంది లేకుండా చేస్తున్నాను. అందరికి రావాలా?
చూసా.
ఎవరిదా? నాదా?
దిక్కని వాళ్ళు నాదే తీలా సగంలోనే తీసాను.
వెనక్కి రానా కెమెరా నువ్వు?
అందరూ కూడా పెట్టేసి
ఇంకా రావాలా?
భలే ఉంది.
చేస్తే
కెమెరా కింద పెట్టేసి ఇంకా ఉస్సు ఉస్సు అనగా
వీరేంద్రన్నా
నా తమ్ముడు రా.
నువ్వు ఊరిని కదిలి మాక
ఇంకా రా.
నువ్వు వచ్చేస్తాను.
ఏదనో
సురేంద్రన్న,
అన్న కొద్దిగా నాన్న.
అన్నా, లేదు లేదు లేదు.
సురేంద్రన్న వెనక్కి
నాన్న నేను పాన్ రా వస్తున్నాను.
ఇదో వాడు అరెస్ట్
నీ తల వస్తుందయ్యా, వాడు అడ్జస్ట్ చేస్తాను.
చేది మా చేది మా చేది.
ఓకేనా?
ఇల్లు రాలేక వస్తుంది.
తల ఎత్తి ఆ లక్ష్యాలు
అంతే.
Sir 1 minute. ఒక్క నిమిషం, కెమెరా ముందు.
ఓకే.
నా మహేష్ అన్న కొద్దిగా వెనక్కి నువ్వు.
ఓకే ఓకే, మేము కూడా వెనక్కి వెళ్తాం.
వైర్ వదిలేయచ్చు కదా, చూడు ఆడుంది వైర్.
ఎవరిదా?
ఏది?
ముందు పెళ్ళేస్తున్నాం బాబు.
నేను ఇందాకనే వదిలేసాను కదా కింద, మళ్ళీ వేసాను.
రంగయ్య ఫోటోవా? ఇంకా
వదిలే వదిలే
నువ్వు అందుకే చెప్పిండు అటు వేసుకో.
ఫోన్ పెట్టుకోవచ్చు.
ఫోన్ అడన
మా ఊళ్ళో
నా మధ్యలో నువ్వు ఇరికిస్తున్నావు.
సర్లే, నువ్వు క్లోజ్ చేస్తున్నావు.
నేను ఇక్కడికి వస్తే ఆడొస్తుందిరా.
నేనే
చూడు ఒకసారి.
నాకు వస్తా ఉంది నా ఫ్రేమ్ అక్కడ.
పక్కన
ఏంది నా
నేను రాలేదు రే.
ఎవరు? నేనా?
ఇది నా ఎవరిదిదా?
నన్ను అనేది
ఎవరి కెమెరా రా వచ్చేది?
వస్తా ఉంది, నీదే, నీ ఒడ్డు వస్తా ఉంది నాకు మళ్ళీ.
నేనా?
వడ్డా
నన్ను అనేది
నిన్ను కాదు షాహిద్ అన్న.
ఏడుంటే ఆడొస్తుందిరా.
చాలేబ్బా
దీన్ని అటు పెట్టుకో.
నీ చెయ్యి వస్తుందానా?
నాడే నువ్వు
చాలేబ్బా.
నీ చెయ్యి వస్తా ఉంది.
అటు పెట్టుకోరా అది
నువ్వు డౌన్ చేయకూడదు.
ఏ నువ్వు ఊరికి
ఓకేనా?
అది చూడనా ఒకసారి ప్రేమ నాకు తీసేలో నువ్వు ఆ పక్కన.
అదేంలా చూడరా నాయన,
విడిపేస్తున్నాను, రికార్డ్ చేయి.
అందరికి వస్తుందిరా.
చెయ్యాలి, క్లోజ్ చేయను.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. సో మీ అందరికీ తెలుసు, మనకు 26th నైట్న హిజ్రా నాయకురాలు హాసిని మర్డర్ ఒకటి రిపోర్ట్ అయింది. సో ఈమె ఆ రోజు నైట్ పార్లపల్లి గిద్దలూరు మండలికి సంబంధించి ఒక టెంపుల్కి వెళ్ళి రిటర్న్ వస్తున్నప్పుడు సో ఈ అండర్ బ్రిడ్జ్
కదిలిపోకబ్బా
మంచి వదిలేసి లేరా చేయలేదు.
దగ్గర ఈమె వస్తున్న వెహికల్కి సో ముందు సైడ్ వెనకల సైడ్ రెండు వెహికల్స్ అడ్డం పెట్టి ఒక 10 మెంబర్స్ దాకా సీన్లో ఉండి ఆమెని మర్డర్ చేయడం జరిగింది. సో ఇప్పుడు వరకు దీంట్లో మొత్తం 15 మంది ముద్దాయిలు మనం ఐడెంటిఫై చేసాం. సో ఈ రోజు మనం 12 మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా ముగ్గురు మనకు అవుట్స్టాండింగ్ ఉన్నారు, వాళ్ళని కూడా మనం వెరీ సూన్ అరెస్ట్ చేస్తాం.
కట్టి పోకూడదా?
దీని మెయిన్ మోటివ్ ఏంటంటే సో రెండు గ్రూపుల మధ్య, అంటే ఏదైతే ఈ హిజ్రా గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో ఆ రెండు గ్రూప్స్ మధ్య సుప్రమసీ లేకుంటే ఆధిపత్య పోరు కోసం అని చెప్పేసి జరిగినది.
సరిపోతుంది, సరిపోతుంది.
దీన్ని సో ఈ ఆధిపత్య పోరులో ఎవరైతే ఉన్నారో అలేఖ్య అని చెప్పేసి, సో ఆమె ఈ డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో సో ఆమెకి ఇంతకుముందు ఎవరైనా ఆమె ఏదైనా సెటిల్మెంట్ చేసినప్పుడు కానీ ఏదైనా ఇష్యూస్ అప్పుడు ఒక పర్సన్ ఇప్పుడు మనకి ఏమన్నా ఎవరైతే ఉన్నారో అతనికి కొద్దిగా హ్యూమిలియేషన్ అవన్నీ చేయడం వల్ల సో ప్రీవియస్ గ్రడ్జెస్ ఉన్నాయి మనకి, దాన్ని అతన్ని యూటిలైజ్ చేసుకొని ఫైనాన్షియల్గా నేను సపోర్ట్ చేస్తాను, సో ఆమెని మర్డర్
ఒరే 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 ఒరే, ఏంది నాకు కనిపించలేదు. అతను ఒక పక్క, ఇతను ఒక పక్క. వదిలే, అటు అయిపోతుంది ప్రెస్ మీట్.
పడిపోతుంది మన కిందకి.
చేయాలని చెప్పేసి ఈ మాటలతో చేయడం జరిగింది.
పెట్టి కూడా వేస్ట్ కాదు నేనా?
ఒక 1 వీక్ ముందు నుంచి వాళ్ళు కొద్దిగా ప్లాన్ చేసుకున్నారు.
వదిలే, వదిలే, వదిలే.
సో ఆమె ఎక్కడికి వెళ్తుంది అనేది కూడా వాళ్ళు చేసుకోవడం జరిగింది. సో ఆ రోజు 26th నైట్న సో ఆమె ప్రోగ్రామ్ చూసుకొని వస్తున్నప్పుడు మర్డర్ చేయడం జరిగింది.
ఇప్పుడు సరిపోయింది, వదిలే.
సో మర్డర్ మనకి నైట్ అరౌండ్ 10 o'clock జరిగింది. బై మార్నింగ్ కల్లా మనము ఎవరు చేశారని చెప్పేసి మనం ఐడెంటిఫై జరిగింది. దాని టెక్నాలజీ కూడా యూజ్ చేసి బై మార్నింగ్ కల్లా మనం ముద్దాయిలందరినీ ఐడెంటిఫై జరిగింది. దీంట్లో చాలా టీమ్స్ చాలా ఎఫర్ట్స్ పెట్టడం వల్ల మనకు జరిగింది. ఎక్కడ ఎలాంటి అలిగేషన్స్ కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఛాన్స్ ఇవ్వకూడదని చెప్పేసి మనము ఈ 26th జరిగినప్పుడు ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం ఏం రీజన్ ఏంటంటే చాలా చాలా మనకు థీరీస్ వచ్చాయన్నమాట. సో అలాంటి వాటికి ఎలాంటి దానికి స్కోప్ ఇవ్వకుండా, పోలీసుల మీద ఎలాంటి అలిగేషన్స్ లేకుండా ఉండడం కోసం మనం ఇంత టైం తీసుకొని అందరూ ఎవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో ప్రతి ఒక్కరిని మనం ఈ కేసులో ముద్దాయిగా చూపించడం జరిగింది. దీంట్లో డిఎస్పీ గారు పర్సనల్గా మానిటర్ చేస్తూ వాళ్ళ సబ్ డివిజన్కి సంబంధించిన సిఐస్ అందరినీ ఇన్వాల్వ్ చేసి మనం ఇది చేయడం జరిగింది. మిగతా ముగ్గురు ముద్దాయిలను కూడా మనం వెరీ సూన్ అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ హత్య జరిగిన తర్వాత ఏంటంటే ఒకటే చెప్పడం, సో ఎవరికైనా కూడా ఎవరైనా ఈ ముఠాలుగా ఫామ్ అయ్యి లా అండ్ ఆర్డర్కి ఏదైనా చర్యలు తీసుకుంటామని చెప్తే మాత్రం ఎవరిని స్పేస్ చేసేది ఏమి ఉండదు. సో ప్రతి ఒక్కరు లా అబైడింగ్ గానే ఉండాలి. ఎవరైనా లా అండ్ ఆర్డర్ కానీ ఏదైనా పీస్ డిస్టిక్లో ఏదైనా మనం డిస్టర్బ్ చేస్తామంటే మాత్రం వాళ్ళని స్పేస్ చేసేది ఉండదు. సో ఎస్హెచ్ఓస్కు డిఎస్పీస్ కూడా చెప్తున్నాం. సో మీ మీ ఏరియాస్లో ఎవరైనా ఇలాంటి రౌడీ ఎలిమెంట్స్ ఉంటే వాళ్ళని పర్సనల్గా మానిటర్ చేయడం కూడా చెప్పడం జరిగింది. తర్వాత ఎస్పెషలీ మనకు మోర్ యాక్టివ్ ఉన్న రౌడీ ఎలిమెంట్స్ కూడా ఎస్హెచ్ఓస్కి మనం టాస్క్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఏరియాస్లో ఉన్న యాక్టివ్ రౌడీ ఎలిమెంట్స్ని వాళ్ళు పర్సనల్గా మానిటర్ చేయాలి. వాళ్ళ యాంటిసిడెంట్స్, వాళ్ళు ఏం చేస్తున్నారు ప్రతి ఒక్కటి కూడా మనం వెరిఫై చేయమని చెప్పడం జరిగింది. సో వాళ్ళ ఏరియాలో ఏదైనా జరిగితే మాత్రం ఆ కాన్సర్న్ ఎస్హెచ్ఓ మీద రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేస్తాం. ఎవరిని ఏదైనా ఇలాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కానీ యాంటీ సోషల్ యాక్టివిటీస్ చేస్తా ఉంటే మాత్రం ఎవరిని మనం స్పేస్ చేసేది. దీని విషయంలో మాత్రం మనం ఎవరు చెప్పినా కూడా మనం గట్టిగానే ఉంటాం. Thank you.
Sir, దీంట్లో అలేఖ్య గారి పాత్ర ఏంటి సార్? అలేఖ్య గారి పాత్ర.
కాన్స్పిరసీ. సో ఎన్ని సూపర్వైజరీ కోసంలో కాన్స్పిరసీ చేసి మర్డర్ చేయాలని చెప్పేసి డిసైడ్ అయ్యారు. కాన్స్పిరసీలో ఉన్నారు, సీన్లో లేదు, బట్ she knows so ఎలా మర్డర్ చేయాలని చెప్పేసి మాత్రం ఆమె కాన్స్పిరసీలో ఉంది, సీన్లో అయితే లేదు.
సార్,
మరి వీళ్ళంతా నెల్లూరు సార్, హత్య చేసిన వాళ్ళంతా.
అందరూ నెల్లూరు.
హాసిని కార్ డ్రైవర్ ఏమయ్యారు? కార్ ఏమైంది? ఆ సమయంలో కార్ డ్రైవర్ ఏమైంది sir?
Present car driver involvement గురించి మనం యాక్చువల్గా ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఎందుకంటే మనకు మెయిన్ ఏంటంటే జరిగింది కాబట్టి ఇమీడియట్ గా మనకు ఎవరు మెయిన్ ఇన్వాల్వ్ అయిన వాళ్ళు దాని మీద మన ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో మనం ఎవరెవరైతే ఇంకా ఇన్వాల్వ్ అయ్యారో దాన్ని కూడా మనం ఇన్వెస్టిగేషన్ లో ఒకవేళ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటే మనం ఐడెంటిఫై చేస్తాం. ప్రజెంట్ అయితే మనం మెయిన్ ఎవరు మెయిన్ ఇన్వాల్వ్ అయ్యారు దాని మీద మన ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో మిగతా వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు మనం యాడ్ చేస్తాం. సో యాడ్ చేసుకోవడం మనకు స్కోప్ ఉంటుంది. ఇక్కడితోనే 15 మందితోనే మనకి ఎండ్ అయిపోయింది మనం చెప్పట్లేదు. మిగతా వాళ్ళు ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనం యాడ్ చేస్తాం.
సార్, ముఖ్యంగా లా అండ్ ఆర్డర్కి విఘాతం కల్పిస్తూ గతంలోనే అక్కడ రౌడీ షీటర్ ఉన్నారు భూషిత అనే వ్యక్తి. ఇట్లాంటి వాళ్ళ మీద నిఘా ఎంతవరకు ఉంది? ఈ హత్యలో కూడా పాల్గొన్నారు. ఒకవేళ బెయిల్ పై మళ్ళీ వస్తే మళ్ళీ హత్య కేసులో పాల్గొన్నారు. పీడీ యాక్ట్ గతంలో ప్రయోగించారు, ఇప్పుడు ప్రయోగించారు. ఇట్లాంటి వాళ్ళ మీద అసలు ఎటువంటి మానిటరింగ్ ఉండబోతుంది ముఖ్యంగా?
అదే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఎవరైతే యాక్టివ్ రౌడీ ఎలిమెంట్ ఉందో వాళ్ళని పర్సనల్గా ఎస్హెచ్ఓస్కి మనము టాస్క్ ఇవ్వడం జరిగింది. సో ఫ్యూచర్లో ఏదైనా వాళ్ళు బయటకు వచ్చి మళ్ళీ ఇన్వాల్వ్ ఏదైనా ఉన్నా కూడా కాన్సర్న్ ఎస్హెచ్ఓ మీద యాక్షన్ తీసుకుంటాం. సో కాబట్టి ఎస్హెచ్ఓస్కే రెస్పాన్సిబిలిటీ మనం ఫిక్స్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళే పర్సనల్గా మానిటర్ చేస్తారు. అంటే యాక్టివ్ ఎవరైతే ఉన్నారో మీరు అన్నట్టుగా వాళ్ళని పర్సనల్గా ఎస్హెచ్ఓసే మానిటర్ చేస్తారు.
సార్, అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో రౌడీ షీట్ కౌన్సిలింగ్ ఈ కార్యక్రమాలు ఈ మధ్య తగ్గాయని ఆరోపణలు వస్తున్నాయి, ఎలాంటి చర్యలు ఏమైనా?
సో కౌన్సిలింగ్ అయితే జరుగుతుంది, బట్ మనకేంటంటే హైకోర్టు గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి. సో ఒక పర్సన్ యొక్క లిబర్టీని మనము అదే మనం కన్సిడర్ చేయాలని చెప్పేసి వాటన్నింటినీ కన్సిడరేషన్ తీసుకొని మనం చేయాల్సిన పద్ధతిలో మనం కౌన్సిలింగ్ చేస్తాం.
వీళ్ళ బయట పాత కేసు ఏమన్నా ఉందా సార్?
ఆ కొంతమంది పాత నేరస్తులు ఉన్నారు,
ఎలాంటి కేసు?
రౌడీ షీట్స్ అంటే ఒకరి మీద ఉంది, బట్ అది ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ అనేది మనం వెరిఫై చేయాలి. సో మనం ఇనీషియల్గా ఏంటంటే కేసు మీద మనం ఫోకస్ చేస్తాం. ఫర్దర్గా మళ్ళీ వాళ్ళ యాంటిసిడెంట్స్ ఏంటి అన్నిటి మీద, అంటే మనకు కేసు గురించి ఫస్ట్ మన ఐడెంటిఫికేషన్, దాని తర్వాత టైం మనకు ఇదంతా అయిపోయిన తర్వాత మనకు టైం వచ్చిన తర్వాత మనం యాంటిసిడెంట్స్ వెరిఫై చేస్తాం.
పొలిటికల్ ప్రెషర్ కూడా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది, దీని మీద ఏమంటారు?
అలాంటిది ఏది ఉండకూడదని చెప్పేసి టైం తీసుకొని అలాంటి స్కోప్ ఇవ్వకూడదని చెప్పేసి టైం తీసుకొని 26th జరిగినా కూడా మనం 26th మనకి ఐడెంటిఫై అయినా కూడా ఈ రోజు పెడుతున్నాం. మెయిన్ రీజన్ ఏంటంటే అలాంటి దానికి ఏం స్కోప్ ఇవ్వకూడదు, మీడియా రేపు ఫలానా వాళ్ళు తప్పించారు అనేది రాకూడదని చెప్పేసి డిఎస్పీ గారిని పర్సనల్గా మానిటర్ చేయిస్తూ, సో ముద్దాయిలందరినీ ఇనీషియల్ మనం ఏమనుకున్నాం, మీ అందరికీ తెలుసు ఇనీషియల్గా ఇది ఓన్లీ ప్రీవియస్ గ్రడ్జెస్, ఏమన్నా ఇంత ముందన్నా ఏదో హ్యూమిలియేషన్ చేశారన్న దాని మీదే మీ అందరికీ 1 or 2 days మనకు బయట ఉంది. బట్ ఫర్దర్ కూడా ఏం స్కోప్ ఇవ్వకూడదని చెప్పేసి టెక్నాలజీ యూజ్ చేసేసి ఎవరెవరు ఇన్వాల్వ్ అయిన దాన్ని చేసుకున్నాడు. ఈరోజు 15 మంది వస్తుంది, ఇక్కడితో అవుతుందని చెప్పలేము, మేము ఇంకా ఎవరైనా మనం యాడ్ చేస్తాం. సో ఆ స్కోప్ ఇవ్వకూడదని చెప్పేసి మనం డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ చేసుకుని ఈరోజు ముద్దాయిని మీ అందరి ముందు ప్రవేశపెడతాం.
సార్, ప్రధానంగా నెల్లూరు నగరంలో హిజ్రాల పాత్ర ఎక్కువ అవుతుంది. ఎక్కడికక్కడ కూడా హిజ్రాలు రోడ్ల పైన ప్రజల్ని ఇబ్బందులు పెట్టడం, అదేవిధంగా రైల్వే గేట్ల దగ్గర ఇబ్బందులు పెట్టడం కార్యకలాపాలు కూడా ఏదైతే కొంతమంది దగ్గరికి వెళ్తే కొట్టడం కూడా చేస్తున్నారు. వారికి ఏమైనా కౌన్సిలింగ్ ఇస్తున్నారు?
సో అది ఆల్రెడీ మనం టౌన్ డిఎస్పీ గారికి, రూరల్ డిఎస్పీ గారికి చెప్పడం జరిగింది. సో లాస్ట్ 1.5 month before చిన్న ఇన్సిడెంట్ జరిగినప్పుడే వాళ్ళకు కూడా గట్టి కౌన్సిలింగ్ ఇచ్చేసి ఇలాంటి ఇన్సిడెంట్స్ రిపీట్ కాకుండా చూసుకోమని చెప్పడం కూడా జరిగింది. సో వాళ్ళ ఏవైతే మీరు చెప్పారు ఇష్యూస్ వాటన్నింటినీ మనం సపరేట్గా డీల్ చేస్తున్నాం. ప్రజెంట్ ఏదైతే మర్డర్ కేసు ఉంది కాబట్టి దీని గురించి మనం మాట్లాడుతున్నాం. బట్ మీరు చెప్పిన ఇష్యూస్ కూడా మన వర్క్స్లో ఉన్నాయి, వాటి మీద కూడా మనం యాక్షన్ తీసుకుంటాం. అదే చెప్పాను కదా, ఎవరిని మనము వదిలేదైతే ఏమి ఉండదు, అది ఎవరైనా కూడా.
సార్, ఇది సుపారీ.
సో ప్రజెంట్ అయితే ఫైనాన్షియల్ మోటివ్ ఉందని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. అది ఎక్స్చేంజ్ అయిందా లేదా అనేది మనకు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనం
సార్, అక్యూజ్డ్ డిసీజ్ దగ్గర గోల్డ్ అలాంటి సార్ ఉందా లేదా?
డిసీజ్ దగ్గర గోల్డ్ గురించి అలాంటిది అయితే ప్రజెంట్ లేదు, బట్ అది కూడా గోల్డ్ అంతా ఫ్యామిలీ మెంబర్స్కి ఇచ్చేశారు.
Okay sir. Sir, దీంట్లో
Thank you అందరికీ. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో, సో ప్రతి ఒక్కరు డే అండ్ నైట్ వర్క్ చేశారు. ఎందుకంటే ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ ఉండడం వల్ల ప్రతి ఒక్కరి సిఐని అందరినీ ఇన్వాల్వ్మెంట్ చేసి చేయడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా మనం రివార్డ్ రూల్స్ కూడా మనం చేస్తున్నాం.
అదే 300 500. దాన్ని చెల్లేస్తుంది.
తీసుకోరబ్బా, నీకెవరు రాద్దారు?
మధ్యలోకి వచ్చా చూసుకుని పెట్టుకో.
పెద్ద
చేయవచ్చు
ఇప్పుడు ఓకే.
ఓకే.
నేను నన్ను
Inspector Nellore rural
ఒకటి
Inspector Venkatachalam P Subbarao, SI Padaluru Kotireddy, SI Padaluru Naresh, SI Muthukur Vishwanath Reddy, SI Nellore Prasad Reddy, rural SI. ASI Sudheer Padaluru,
Nellore ఎప్పుడు వచ్చాడు?
ASI Surendra Nellore rural,
నేను 2 సార్లు వచ్చాడు పాపకి
చూడు. ASI Giri Gutti, Padaluru SP Gangadhar,
hello. సరే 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 అన్నా, ఓకే అన్నా, లైవ్లోనా?
SP Adinarayana,
సరేనా, అడుగుతానన్నా, ఇస్తే తీసుకుంటా చూడండి.
B Ravi cyber PC,
ఏంద్ర మామ
ఓకే, సరే సరే సరే
కజ్జి
సరే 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 అన్న.
Mastan Padaluru PC, PC Mohammed Padaluru.
PC Krishna Kodavuru, PC Arun Kodavuru, PC Penchalaiah Vadaluru, PC Satish Kovur, PC Mohan Krishna Nellore, PC Venkateswara Kodavuru, A Kishore Saidapur, SDCI Venkateswararao inspector Ravi Naik Krishnapatnam, Nagarjuna Reddy Indukurpet.
Photo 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 photo.
సాయంకాలం దాకా.